ప్రజారోగ్యంపై రాష్ట్ర సర్కారు ప్రత్యేక దృష్టి పెట్టిందని ప్రభుత్వ విప్ vemulawada శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ అన్నారు. బుధవారం కోనరావుపేట మండలం వట్టిమల్ల గ్రామంలో పల్లె దవాఖానాను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజారోగ్యమే లక్ష్యంగా రాష్ట్ర సర్కార్ వైద్య రంగానికి ప్రాధాన్యతనిస్తుందన్నారు. పల్లె దవాఖానాల ఏర్పాటుతో ప్రతి పల్లెలో ప్రజల చెంతకే వైద్యం చేరుతుందని, దీనివలన ప్రజల ఆరోగ్య పరిస్థితి మెరుగుపడుతుందన్నారు. నగరాలకు వెళ్లే కార్పొరేట్ ఆసుపత్రుల్లో వైద్యం కోసం లక్షలు ఖర్చు పెట్టే భారం ప్రజలకు తగ్గుతుందని, ఉచితంగా వైద్య పరీక్షలు చేసి మందులు పంపిణీ చేస్తారని అన్నారు. పేదలకు మెరుగైన వైద్య సేవలు అందించడమే రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యమని, అందులో భాగంగానే ఆరోగ్యశ్రీని పరిమితం చేసి పది లక్షల వరకు పెంచడం జరిగిందన్నారు. vemulawada ఎమ్మెల్యేగా ఎన్నికై మొట్టమొదటిసారి వట్టిమల్ల గ్రామానికి వచ్చిన ఆది శ్రీనివాస్కు గ్రామ ప్రజలు ఘన స్వాగతం పలికారు.
ఇటీవల జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో మీరంతా కూడా వట్టిమల్ల గ్రామం ఈసారి నేను ఆ రోజు మీ అందరికీ కూడా పిలుపునివ్వడం జరిగింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, రైతు వర్గాలకు సంబంధించినటువంటి బిడ్డగా, మీ బిడ్డగా ఒకసారి అవకాశం ఇవ్వమని చెప్పని కోరినప్పుడు మీరంతా కూడా నా గెలుపులో ఈ గ్రామం కూడా కీలక పాత్ర వహించిన సందర్భంలో ఈ ప్రజానికానికి అందరికీ కూడా ముందుగా నా వైపు నుంచి ప్రత్యేకమైన ధన్యవాదాలను తెలియజేస్తూ, ఏదైతే మీరు బాధ్యత ఇచ్చారో ఆ బాధ్యతను సమర్థవంతంగా నేను వివిధ అభివృద్ధి కార్యక్రమాలు కానీ వివిధ సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించిన అంశంలో తప్పనిసరిగా మీ అందరికీ నూటికి నూరు రూపాయలు న్యాయం చేసే ప్రయత్నం చేస్తూ మీ ముందు నడుస్తానని చెప్పిన మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు అభివృద్ధి అనేది కొనసాగుతున్నటువంటి ఒక ప్రక్రియలో భాగంగా ప్రభుత్వాలు మారుతున్నప్పుడు ప్రభుత్వ ఆలోచనకు అనుగుణంగా ఆయా ప్రాంతాలు ఉన్నటువంటి ప్రజల సంక్షేమం కానీ ఆయా ప్రాంతాలు ఉన్నటువంటి ప్రాంతాల అభ్యున్నతి కోసం సమతుల్యత పాటించు పాటిస్తూ అభివృద్ధి చేసేటువంటి కార్యక్రమాలు జరగడం మనం చూస్తూనే ఉంటాం. గతంలో మార్పును కోరాలని చెప్పి కోరినప్పుడు ప్రధానంగా ఆరు గ్యారంటీలని అమలు చేస్తామని చెప్పి ఈ ప్రభుత్వం చెప్పినప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు బస్సు సౌకర్యం లేదన్నమాట. మహిళలకు ఉచితంగా ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేసిన తర్వాత ఆర్టీసీ బస్సు యొక్క ప్రాధాన్యత పెరిగి vemulawada లో ముప్పై మూడు బస్సులుంటే ఇటీవల సమీక్ష జరిపినప్పుడు మరో ఇరవై బస్సులు కావాలని చెప్పి చెప్పినప్పుడు ఈ ప్రధానంగా మరిమడ్ల, వట్టిమల్ల, బౌసపేట, మామిడిపల్లి ఏదైతే హనుమాజ్పేటకి వచ్చే బస్సు అసలుకే నడతలేని చెప్పి తెలిసిన సందర్భంలో గతంలో ఉన్న బస్సు ఐదు ట్రిప్పులు నడిచేది, ఆ బస్సు నడవలేదు చెప్పంటే ప్రస్తుతానికైతే వెంటనే బస్సు నడిపించాలంటే ఒక బస్సు అయితే నడవడం స్టార్ట్ అయింది. వీలైనంత తొందరలో కూడా ఈ రూట్లో గతంలో ఏ విధంగా అయితే బస్సు నడపాలనో ఆ విధంగా నడిపేటువంటి ఏర్పాట్లను బహుశా ఒక నెల రోజులు పట్టవచ్చని నేను అనుకుంటున్నా. ఆ లోపల కొత్త బస్సులను కూడా ఆయా డిపోలు తీసుకొచ్చి ప్రధాన రూట్లలో బస్సులు నేర్పించేటువంటి కార్యక్రమాన్ని చేస్తామన్న వాటి సందర్భంగా, ఎందుకంటే ఉచితంగా మహిళలకు బస్సు ప్రయాణం ప్రారంభమైన తర్వాత అనేక ప్రాంతాల్లో అనేక రూట్లలో బస్సులకు డిమాండ్ పెరిగింది. నష్టపోతున్న ఆర్టీసీ కూడా లాభాల బాటలో నడుస్తున్న క్రమంలో మరి ప్రజలకు ఉపయోగపడే విధంగా బస్సుల సంఖ్యను కూడా పెంచబోతున్నాం అన్నమాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రజలకు పేదలకు ఉపయోగపడేటువంటి రాజీవ్ ఆరోగ్యశ్రీని కూడా పది లక్షల రూపాయల వరకు మనం పెంచుకున్నాం. మరో సంక్షేమ కార్యక్రమం వంద రోజులు పూర్తి చేసుకున్నాం దానికోసం మన గ్రామాల్లో ప్రజాపాలన చేపట్టి మీ దగ్గర నుంచి ఆరు గ్యారెంటీకి సంబంధించినటువంటి దరఖాస్తులు, మహిళలకు ప్రతి నెల ఇరవై ఐదు వందలు ఇస్తాన్న అంశం, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇస్తాన్న అంశం, రెండు వేల పెన్షన్ నాలుగు వేలు చేస్తామన్న అంశం, అదేవిధంగా ఇందిరా ఇండ్లు ఎవరికైతే ఇల్లు లేదో వారికి ఇల్లు ఇచ్చేటువంటి కార్యక్రమం, ఈ విధంగా సంక్షేమానికి సంబంధించి మిగతా గ్యారెంటీలు కూడా వంద రోజుల్లో పూర్తి చేస్తామన్నటువంటి కూడా పూర్తి చేయడానికి కోసం ఈ ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది. అందుకే ప్రజాపాలనలో మీ ద్వారా దరఖాస్తు తీసుకొని వాటిని క్రోడీకరించడం జరుగుతూ ఉంది.